హలో ఫ్రెండ్స్, నమస్తే. వాహనదారులకు అలర్ట్, వెంటనే ఈ పని పూర్తి చేయాలి ఆదేశించిన తెలంగాణ ప్రభుత్వం. తెలంగాణ ప్రభుత్వం వ్యవస్థలో ఉన్న సమస్యలు ఒక్కొక్కటిగా పరిష్కరించుకుంటూ వెళ్తుంది. తాజాగా వాహనాలకు సంబంధించి ఒక సమస్య ప్రభుత్వం దృష్టికి వచ్చింది. దీనిపై లోతుగా అధ్యయనం చేసిన ప్రభుత్వం వాహనదారులకు సంబంధించి ఒక జీవో విడుదల చేసింది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మీ వాహనాన్ని మీరు ఎప్పుడు రిజిస్ట్రేషన్ చేయించారు? ఏప్రిల్ 2019 కంటే ముందు రిజిస్ట్రేషన్ చేయించారా? అయితే మీ వాహనాన్ని పాత వాహనంగా లెక్కిస్తారు. ఇలాంటి వాహనాలకు తప్పనిసరిగా హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్లు ఏర్పాటు చేసుకోవాలి. లేదంటే ప్రభుత్వ కఠిన నిబంధనలు బాధ్యులు అవుతారు. ఇందులో సుప్రీంకోర్టు ఆదేశాలు కూడా ఉన్నాయి. అందుకే తెలంగాణ ప్రభుత్వం దీన్ని సీరియస్గా తీసుకుంది. హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్ దేనికి అంటే భారత్లో వాహనాల భద్రత, భరోసా, రోడ్డు భద్రతను పెంచడానికి కేంద్రం HSRPని తెచ్చింది. ఈ నెంబర్ ప్లేట్లు గల వాహనదారులు నేరాలు చేస్తే వారిని గుర్తించడం తేలికవుతుంది. తద్వారా నేరాలకు బ్రేక్ వేయడానికి వీలవుతుంది. అలాగే ఈ నెంబర్ ప్లేట్ల నకిలీ, ట్యాంపరింగ్ వంటివి చేయడానికి కుదరదు. అందువల్ల వాహనదారులు పూర్తి భద్రతలో వాహనాలు నడుపుకోవచ్చు. వాహనాలకు HSRP అమర్చేందుకు 2025 సెప్టెంబర్ 30 వరకు తెలంగాణ ప్రభుత్వం గడువు ఇచ్చింది. ఇందుకు సంబంధించిన ఉత్తర్వును స్పెషల్ చీఫ్ సెక్రటరీ వికాస్ రాజ్ బుధవారం జారీ చేశారు. ఇలాంటివి వస్తూనే ఉంటాయని తేలిగ్గా తీసుకోవద్దు. నిర్లక్ష్యం వ్యవహరించే వారిపై చర్యలు తీసుకుంటామని వికాస్ రాజ్ తెలిపారు. కేంద్రం కూడా ఈ విషయంలో జీరో టాలరెన్స్ విధానం అమలు చేస్తుంది. అందువల్ల వాహనదారులు నిర్లక్ష్యం వ్యవహరిస్తే సమస్యల్లో చిక్కుకుంటారు. సుప్రీంకోర్టు 2024 నవంబర్ 4న ఈ హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్లకు సంబంధించి ఒక కీలక తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు ఆధారంగా కేంద్ర రోడ్డు రవాణా శాఖ కొత్త రూల్స్ తెచ్చింది. వాటిని తెలంగాణ ప్రభుత్వం అమలు చేయడానికి రెడీ అయింది. ఈ నిబంధనలు తెలంగాణలో ట్రాన్స్పోర్ట్ కమిషనర్ రెడీ చేశారు. తాజాగా విడుదలైన జీవోలో వాహనాల తయారీదారులు, డీలర్లు, HSRP తయారీ కంపెనీలు, వాహనాల ఓనర్లు విడివిడిగా గైడ్ లైన్స్ ఉన్నాయి. వాటి ప్రకారం వారు వ్యవహరించాల్సిందే. మీరు మీ వాహనానికి HSRP చేయించుకోవాలనుకుంటే మీరు అధికారిక పోర్టల్ www.siam.inలోకి వెళ్ళాలి. అక్కడ స్లాట్ బుక్ చేసుకోవాలి. ఇందుకోసం బుక్ HSRP అనే ఆప్షన్ క్లిక్ చేయాలి. టూ వీలర్కి 320 నుంచి 380 దాకా ఫీజు ఉంటుంది. ఫోర్ వీలర్కి 590 రూపాయల నుంచి 700 దాకా ఫీజు ఉంటుంది. వాణిజ్య అవసరాలు కూడా వాహనాలకు 600 నుంచి 800 దాకా ఉంటుంది. ఆ తర్వాత మీకు ఏ ఏరియాలో నెంబర్ ప్లేట్లు సెట్ చేస్తారో వివరాలు ఉంటాయి. ఆ ప్రకారం వాహనాన్ని తీసుకెళ్ళి సెట్ చేయించుకోవచ్చు. సెప్టెంబర్ 30 తర్వాత వాహనాలు కొత్త రూల్స్ వస్తాయి. అంటే నకిలీ HSRP ప్లేట్లతో తిరిగే వాహనాలు పట్టుకుని ఫైన్లు వేస్తారు. అలాగే అలాంటి వాహనాలు పొల్యూషన్ సర్టిఫికేట్ ఇవ్వరు, ఇన్సూరెన్స్ అప్లై చేయడానికి వీలవ్వదు. అంతేకాదు, HSRP set చేసిన తర్వాత కంపెనీలు ఫోటో తీసి అప్లోడ్ చేస్తాయి. అందువల్ల వాహనానికి ఆ నెంబర్ ప్లేట్ ఉందో లేదో ఈజీగా తెలిసిపోతుంది. ఆ ప్లేట్ లేకపోతే ఫోటో ఉండదు. ఫోటో లేకపోతే అలాంటి వాహనాలు పోలీసులు గుర్తించి తనిఖీ చేయడానికి వీలవుతుంది. అందువల్ల రూల్స్ ప్రకారం ఈ నెంబర్ ప్లేట్లను సెట్ చేయించుకోవడం అన్ని రకాలుగా మేలు.